నమస్తే, welcome to Y R T V. నేను ఈరోజు ఓయూలో ఉన్న ఓయూకి సంబంధించి ఆర్ట్స్ కాలేజ్ అనగానే ఒక ఉద్యమాలు అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఈరోజు అదే ఆర్ట్స్ కాలేజ్కి కాసిం సార్ ప్రిన్సిపల్ అయ్యారు. ముందుగా కంగ్రాచులేషన్ సార్.
Thank you.
చెప్పండి సార్, చాలా అంటే కాసిం సార్ ప్రిన్సిపల్ అయినంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి స్టూడెంట్స్ నుంచి, తెలంగాణ ప్రజల నుంచి. ఎందుకంటే ప్రతిష్టాత్మకంగా ఓయూ యూనివర్సిటీ చెప్పుకుంటాం, అందులో ఆర్ట్స్ కాలేజ్ అంటే ప్రముఖ కాలేజ్గా చెప్పుకుంటాం. అందులో మీరు ఇప్పుడు ప్రిన్సిపల్ అయ్యారు, మీ ఎక్స్పెక్టేషన్స్ మీరు ఎలా ఫుల్ఫిల్ చేద్దాం అనుకుంటారు?
నిజమే, మీరు అన్నట్లు ఆర్ట్స్ కాలేజ్ అంటే తెలంగాణకి ప్రతిబింబం. తెలంగాణ సమాజపు ఆరాట పోరాటాలలో ఆర్ట్స్ కాలేజ్ భాగంగా ఉన్నది. ఈ సమాజపు అసమ్మతికి కూడా ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా ఉన్నది. కనీసం వంద సంవత్సరాల చరిత్ర చూసినా కూడా భారతదేశంలో జరిగిన ప్రతి ఉద్యమానికి ఆర్ట్స్ కాలేజ్ ఇక్కడి విద్యార్థులు, ఇక్కడి అధ్యాపకులు స్పందించారు. ప్రజల పట్ల, సమాజం పట్ల, దేశం పట్ల బాధ్యత కలిగినటువంటి వాళ్ళు వీళ్ళందరూ. వైయక్తిక జీవితం కోసం కాకుండా సామూహిక జీవితం కోసం, వైయక్తిక జీవితం బాగుండాలని కాకుండా సామూహిక జీవితం బాగుండాలని, ప్రజలందరూ బాగుండాలని కోరుకున్నటువంటి వాతావరణం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో, ఆర్ట్స్ కాలేజీలో ఉంటుంది. ప్రపంచంలో ఉస్మానియా విశ్వవిద్యాలయానికి గొప్ప పేరున్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయం అంటే ఆర్ట్స్ కాలేజ్ కనుక ఆర్ట్స్ కాలేజీలో చదువుకున్న విద్యార్థులు అకాడమిక్గా, ఉద్యమాల పరంగా రెండు విధాలుగా మనం ఆర్ట్స్ కాలేజీని చూడొచ్చు. ఉద్యమాల పరంగా చూస్తే తెలుగు నేల మీద జరిగిన ప్రతి ఉద్యమానికి ఇది కేంద్రమయ్యింది. మొట్టమొదలు నిజాంకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు మగ్దూమ్ మొహిద్దీన్ లాంటి వాళ్ళు ఆనాడు నిజాంకు వ్యతిరేకంగా తమ నిరసన గళాన్ని వినిపించారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వచ్చింది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కూడా ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కాలేజ్ విద్యార్థులు అగ్రభాగాన నిలబడ్డారు. అదే కాలంలో భారతదేశంలో మౌలిక మార్పు రావాలని జరిగిన పోరాటాలు, ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ నక్సల్బరిలో ప్రారంభమైన నక్సలైట్ ఉద్యమం, శ్రీకాకుళంలో ప్రారంభమైన శ్రీకాకుళ ఉద్యమం, ఈ ఉద్యమ ప్రభావంతో ఇక్కడ చాలామంది విద్యార్థులు సమాజం గురించి, భూమి గురించి, సమానత్వం గురించి వాళ్ళు ఆరాటపడ్డారు, కోరుకున్నారు, తమ విలువైన జీవితాలని ఈ సమాజం కోసం అర్పించారు. ఆ తర్వాత జరిగిన అనేక ఉద్యమాలు, డెబ్బై ఎనభై దశకంలో, ఎనభైవ దశకంలో వచ్చిన దళిత ఉద్యమాలు, కులం నిర్మూలన కావాలని, సమాజంలో సామాజిక అసమానతలు ఉండకూడదని జరిగిన ఉద్యమంలో ఇక్కడి విద్యార్థులు, అధ్యాపకులు తమ కవిత్వం ద్వారా, వ్యాసాల ద్వారా, ఉపన్యాసాల ద్వారా, ఉద్యమాల ద్వారా, నిరసన ద్వారా సమాజాన్ని సుసంపన్నం చేయడానికి ప్రయత్నం చేశారు.
ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది కాలంలో మండల కమిషన్ ఉద్యమం, తొంభై ఒకటిలో మండల కమిషన్ ఉద్యమం జరిగినప్పుడు మండల కమిషన్ అంటే బీసీలకి రిజర్వేషన్లు కల్పించడం కోసం వచ్చిన ఉద్యమం. ఆ ఉద్యమానికి కూడా ఆర్ట్స్ కాలేజ్ కేంద్రమైంది. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నటువంటి శంకర్ గౌడ్ లాంటి వాళ్ళు ఆనాడు ఉద్యమానికి నాయకత్వం వహించారు. ఇక మనందరికీ తెలుసు, మన కళ్ళ ముందల పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత ప్రారంభమైన ప్రత్యేక తెలంగాణ ఉద్యమం రెండో దశ ఉద్యమం, ఇది మలిదశ ఉద్యమం అంటున్నాం. ఈ మలిదశ ఉద్యమానికి కూడా ఇదే ఆర్ట్స్ కాలేజ్ కేంద్రమైంది, ఇదే యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రమైంది. ఇది ఉద్యమాల పరంగా చెప్పాను మీకు. ఇప్పుడు ఉస్మానియా విశ్వవిద్యాలయం అంటే కేవలం ఉద్యమాలు మాత్రమే కాదు, ఉద్యమాలు ఉంటాయి, అధ్యయనం కూడా ఉంటుంది, మేధో వికాసం కూడా ఇక్కడ జరిగింది. డెబ్బైవ దశకంలోనే ఇంకంతకన్నా ముందు చదువుకున్న వాళ్ళు డాక్టర్ సి నారాయణ రెడ్డి ఉన్నారు. నారాయణ రెడ్డి గారు తెలుగు డిపార్ట్మెంట్లో చదువుకున్నాడు, ఇక్కడ ప్రొఫెసర్ అయ్యాడు, జ్ఞానపీఠ అవార్డు పొందారు. అదేవిధంగా జైపాల్ రెడ్డి గారు ఇక్కడ లా కాలేజీలో చదువుకున్నాడు, రాజకీయ నాయకుడు అయ్యాడు, పార్లమెంట్లో అద్భుతమైన ప్రసంగాలు ఇచ్చాడు. దీనితో పాటు George Reddy physics department, Osmania University physics department చదువుకున్నాడు, గోల్డ్ మెడల్ సా సాధించాడు, విద్యార్థి ఉద్యమాలు నిర్మాణం చేశాడు, ఒక ప్రత్యామ్నాయ ఆలోచన విధానాన్ని తీసుకొచ్చాడు. ఆయన నెలకొల్పిన త్యాగపూరిత వారసత్వం కూడా ఈ నేల మీద ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతమంది అయినా చెప్పొచ్చు మనం. మేధోపరంగా ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు, గ్రూప్ వన్ ఆఫీసర్లు అయ్యారు, శాస్త్రవేత్తలు అయ్యారు, సోషల్ సైంటిస్టులు అయ్యారు, కవులు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు. కనుక ఆర్ట్స్ కాలేజీ భిన్నమైన ఆలోచన స్రవంతికి ఇది ఒక కేంద్రం. ఇట్లాంటి కాలేజీకి ఇవాళ నేను ప్రిన్సిపాల్గా కావటం అనేది ఒక అవకాశంగా భావిస్తాను. ఇది తెలంగాణ సమాజం ఇచ్చిన అవకాశంగా భావిస్తాను నేను. టెక్నికల్గా నాకు university vice chancellor appointment order ఇచ్చాడు, ఈ ఆర్ట్స్ కాలేజీని నడిపించడం కోసం ఆర్డర్ ఇచ్చాడు. కానీ నేనేం భావిస్తా అంటే మొత్తం తెలంగాణ సమాజానికి ఇది రిప్లికా గనక తెలంగాణ సమాజం ఇచ్చిన అవకాశంగా చూస్తాను. నేను సమాజం నుంచి ఎదిగొచ్చిన వాడిని గనక, సమాజం నన్ను ఇంత దూరం నడిపించింది గనక, సమాజంలో ఉండే శక్తులు, ఉత్పత్తి శక్తులు, పోరాటాలు, ప్రజలు, ఆరాటం, ఈ క్రమంలో నేను ఇక్కడి వరకు ప్రయాణం చేసుకుంటూ వచ్చాను. నల్లమల్ల అడవుల్లో చిట్ట చివరి పూడి గుడిసెలో జన్మించిన నేను ఇంత దూరం వచ్చానంటే ఒక పెద్ద ప్రయాణం ఉంది. అయితే ప్రిన్సిపాళ్ళు వస్తుంటారు పోతుంటారు, ఇది పెద్ద విషయం కాదు. అయితే ఆర్ట్స్ కాలేజీకి ప్రిన్సిపాల్ కావటం అనేది ఒక ప్రత్యేకం. ఇది ఆర్ట్స్ కాలేజ్ ప్రత్యేకత, ఇది నా ప్రత్యేకత కాదు. ఆర్ట్స్ కాలేజీకి నేను ప్రిన్సిపాల్ కావటం మూలంగా ఇవాళ తెలుగు సమాజంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ నేను ఇన్ని రోజులు ఉద్యమాల్లో భాగంగా సమాజంలో భాగంగా ఉండటం మూలంగా ఇది ఒక ప్రత్యేక అంశంగా మీడియాల్లో, సోషల్ మీడియాల్లో చర్చనీయాంశంగా మారింది.
అవును.
దాని మూలంగా నా మీరు అడిగినట్లు నేను ఏం చేయగలను, ఇక్కడ కూర్చొని మొత్తం సమాజాన్ని మార్చడానికి కావలసిన ఆలోచన స్రవంతిని రూపొందించగలను. నేను ఒక అధ్యాపకుడిగా సమాజం మారాలంటే మొట్టమొదలు ఆలోచనలు మారాలి. భావ ఘర్షణ జరుగుతుంది. ఈ భావాలకు సంబంధించిన చర్చ జరుగుతూ ఉంటుంది. భావాలకు సంబంధించిన చర్చ అనేది విశ్వవిద్యాలయాల కేంద్రంగానే జరగాలి. ఎప్పుడైనా విశ్వవిద్యాలయాలు వాటికి కేంద్రంగా ఉండాలి. కేవలం బూర్జువా పార్టీలు, ఎన్నికలు, రాజకీయాలు వీటికి కేంద్రంగా కాదు ఉండవలసింది. ఏదో ఒక ఒక ఫోటోలు, ఒక క్యాలెండర్ ఆవిష్కరణ, ఒక బర్త్డే పార్టీ, ఒక కేక్ కట్ చేయటం, ఒక బ్యానర్ కట్టడం వీటికి కేంద్రంగా ఉండకూడదు. నిరంతరం ఆలోచనల మధ్య జరిగే ఘర్షణకి కేంద్రంగా ఉండాలి ఆర్ట్స్ కాలేజ్. ఆ కేంద్రంగా ఉండడానికి మా టీచర్లు పాఠాలు చెప్పాలి, విద్యార్థులు క్లాసులకు రావాలి. విద్యార్థులు క్లాసులకు రావడం తమ బాధ్యత, మా టీచర్లు పాఠం చెప్పడం తమ బాధ్యత, మంచి జ్ఞానాన్ని అందించడం. ఎప్పుడైతే జ్ఞానవంతమైన సమాజం తెలంగాణలో నిర్మాణం అవుతుందో అప్పుడు ఈ ప్రపంచానికి తెలంగాణ సమాజం ఒక ప్రత్యేక స్థానంలో నిలబడుతుంది. కనుక ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ తెలంగాణకు ప్రతిబింబం అయినప్పుడు ఇక్కడికి వచ్చే విద్యార్థులు అన్ని గ్రామాల నుంచి వస్తారు. తెలంగాణ మొత్తం సమాజంలో ఉండే ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, తాలూకా నుంచి ఇక్కడికి వస్తారు. వాళ్ళకి సరైన నాలెడ్జ్ని అందించటం మా బాధ్యత. ఇవాళ కొందరు వ్యవస్థలని ధ్వంసం చేస్తున్నారు, వ్యవస్థలని నాశనం చేస్తున్నారు, వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నారు. వ్యవస్థలు ఉంటేనే సామాన్యుడికి ఆధారం, వ్యవస్థలు కూలిపోతే సామాన్యుడికి ఆధారం ఉండదు, ఆలంబన ఉండదు. కనుక వ్యవస్థల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది, ఉద్యమకారుల మీద ఉన్నది, సమాజం మీద ఉన్నది, పౌర సమాజం మీద ఉన్నది. ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా విశ్వవిద్యాలయం అనేది ఒక పెద్ద వ్యవస్థ. లక్షలాది మంది పిల్లలకి విద్యను బోధించి ప్రపంచం నలుమూలల జ్ఞానాన్ని వెదజల్లుతున్నటువంటి కాలేజ్, యూనివర్సిటీ ఇది. ఈ వ్యవస్థని కాపాడుకోవాలి. ఈ వ్యవస్థ మూతపడేయడం కోసం ఆల్టర్నేటివ్ ప్రైవేట్ యూనివర్సిటీలు వచ్చేసాయి. ప్రైవేటు విశ్వవిద్యాలయాలు, ప్రైవేటు స్కూల్ వచ్చింది, గవర్నమెంట్ కాలే స్కూల్ పడిపోయింది. ప్రైవేట్ కాలేజ్ వచ్చింది, గవర్నమెంట్ కాలేజ్ పడిపోయింది. ప్రైవేట్ యూనివర్సిటీ వచ్చింది, గవర్నమెంట్ యూనివర్సిటీకి ప్రమాదం వచ్చింది. ఈ ప్రమాదం వచ్చినప్పుడు దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనలాంటి వాళ్ళ మీద ఉంది. ఇది ఒక్కటే నా బాధ్యత. కాపాడాలంటే ఏం చేయాలి? ఇక్కడికి వచ్చే మొదటి తరం పిల్లలు తమ మట్టి కాళ్ళతో ఇక్కడికి వస్తున్నారు. అమ్మాయిలు, అబ్బాయిలు మట్టి కాళ్ళతో గ్రామాల నుంచి, ఆదివాసీ గూడాల నుంచి ఆర్ట్స్ కాలేజీలోకి అడుగు పెడుతున్నారు. ఆ మట్టి పాదాలతో వచ్చిన బిడ్డలకి మెదడులో భావ సంఘర్షణకి కావలసిన జ్ఞానాన్ని అందించవలసిన బాధ్యత మా మీద ఉన్నది. అట్లే వాళ్ళు తమ జీవితంలో స్థిరపడాలి, మంచి ఉద్యోగాలు సాధించాలి, సమాజానికి వాళ్ళు ఉపయోగపడాలి. అట్లాంటి ఉద్యోగాలు సాధించడానికి కావలసిన అకాడమిక్ స్టాండర్డ్స్ను కూడా మేము ఇవ్వాలి. ఆ పని చేయడం కోసం నేను మొన్ననే హెడ్స్ మీటింగ్లో మాట్లాడుకున్నాం మేమందరం కలిసి, విద్యార్థులతో కూడా మాట్లాడుతున్న క్లాస్ రూమ్లోకి వెళ్ళి రోజు క్లాసుకు రావాలి, రోజు మేము పాఠం చెప్పాలి, ఒక అకాడమిక్ వాతావరణం డెవలప్ కావాలి. ఈ అకాడమిక్ వాతావరణం డెవలప్ కావటం మూలంగా ఈ వ్యవస్థ నిలబడుతుంది. దాని మూలంగా భావ సంఘర్షణ జరగటం మూలంగా సమాజానికి జ్ఞానం వెళ్తుంది. ఆ సమాజానికి వెళ్ళిన జ్ఞానంతో చైతన్యవంతమై ప్రజలకేం కావాలో ప్రజలు ఆలోచించుకుంటారు, కోరుకుంటారు.
అంటే మామూలుగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మేము ఒకే రోజుల్లో ఒకసారి చేంజ్ అవుతుంది రాత్రి రాత్రి అని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ అయ్యాం. ఏదో కొంత కొంతగానైనా మార్పు ఉంటుంది, కాసిం సార్ వచ్చిండు కాబట్టి ఎంతో కొంత మెల్లి మెల్లి చేంజ్ చేసుకుంటూ వస్తారు, ఉన్న టర్మ్లో ఎంతో చేంజ్ చేస్తారు, గుర్తింపు అయితే తెస్తారు అని చెప్పేసి ఈ సీటుకు తెస్తారు అని చెప్పేసి మేము అందరూ ఆశిస్తున్నారు.
తప్పకుండా ఆ ప్రయత్నం నేను చాలా ఆలస్యంగా, అంటే పది పదకొండు సంవత్సరాల వయసులో బడికి వెళ్ళిన వాడిని, ఆలస్యంగా బడికి వెళ్ళి చదువుకొని ఇంత దూరం వచ్చిన వాడిని కనుక చదువు విలువ ఏందో నాకు తెలుసు. ఆ చదువు విలువ తెలిసిన వాడిగా చదువును నాణ్యమైన చదువు, చదువు అంటే సర్టిఫికెట్లు అనే ఒక భావన ఏర్పడింది. యూనివర్సిటీ ఎగ్జామినేషన్ బ్రాంచ్ సర్టిఫికెట్ ఇస్తుంది, ఎంఏ డిగ్రీ, పిహెచ్డి డిగ్రీ, దానివల్ల ఏమీ రాదు. మనకి నాలెడ్జ్ ఉంటేనే సమాజంలో మనం బతకగలం, నాలెడ్జ్ ఉంటేనే సమాజానికి సేవ చేయగలం, నాలెడ్జ్ ఉంటేనే ఒక ఉద్యోగం సంపాదించగలం. కనుక నాలెడ్జ్తో కూడుకున్న సర్టిఫికెట్ కావాలని నేను కోరుకుంటున్నా. దానికోసం స్లోగా విద్యార్థులతో మాట్లాడుతూ, అధ్యాపకులతో మాట్లాడుతూ, ఇక్కడ నేను చేయగలిగింది ఒక చిన్న పని మాత్రమే. ఆర్ట్స్ కాలేజీలో మొత్తం యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రిజిస్టర్ చూసుకుంటారు. ఆర్ట్స్ కాలేజీలో యాజ్ ఏ ప్రిన్సిపాల్గా నేను ఏం చేయాలంటే మా విద్యార్థులకి క్లాసులు రెగ్యులర్ జరిగేటట్లు చూడాలి, పాఠాలు రెగ్యులర్ చెప్పేటట్లు ప్రొఫెసర్లకు చెప్పాలి, తర్వాత హాస్టల్ కోసం వచ్చే పిల్లలకి హాస్టల్లో మౌలిక వసతులు ఉండేటట్లు చూడాలి. ఇది అకాడమిక్ వాతావరణం, చర్చలు చేయటం, సెమినార్లు నిర్వహించటం, ఈ చర్చా గోష్ఠులు నిర్వహించటం, తర్వాత విద్యార్థుల్ని భిన్నమైనటువంటి అంశాల పట్ల కల్చరల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ పట్ల వాళ్ళని అటువైపు మోటివేట్ చేసి మానసిక వికాసానికి తోడ్పడే విధంగా నేను పనిచేయగలను. అలాంటి పని ఖచ్చితంగా ఇక్కడ నుంచి చేస్తానని భావిస్తున్నాను.
సార్ సో చూసుకుంటుంటే అంటే గవర్నమెంట్ నుంచి యూనివర్సిటీకి ఫండ్స్ రావాలి, అందులో కోత ఏ గవర్నమెంట్ అయినా నిర్లక్ష్యం చేస్తుంది. ఇప్పుడు కొత్త గత ప్రభుత్వం చూసుకునే ఏదైనా కొత్త యూనివర్సిటీలకు ప్రైవేట్ యూనివర్సిటీ ఆస్కారం ఇస్తున్నాయి. మేము ఎంత ప్రైవేట్ యూనివర్సిటీ వచ్చినా మాత్రం ఈ ఈ యూనివర్సిటీకి మాత్రం దాని కిందే ఉంటాయి తప్ప వాటి స్థాయి ఉంది. ఎందుకంటే అవి ఓన్లీ సర్టిఫికేట్లు ఇచ్చే వరకే యూనివర్సిటీలు ఉన్నాయి తప్ప విద్యార్థులలో ఒక నాలెడ్జ్ తీసుకురావడం, సొసైటీ పట్ల ప్రేమను తీసుకురావడం, సొసైటీ కోసం పనిచేయాలనే భావ ఆ ప్రేరణను విద్యార్థులలో నింపే ప్రయత్నం ఏ యూనివర్సిటీ చేస్తలేదు. కానీ ఓయూలో అది ఒకటి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉద్యమాలు నేర్చుకుంటారు విద్యార్థులు, అదేవిధంగా నాలెడ్జ్ నేర్చుకుంటారు, సర్టిఫికేట్ తీసుకొని రేపు పొద్దున పొలిటీషియన్స్, ఎందుకంటే ప్రధానంగా చెప్పే పొలిటీషియన్, ఎందుకంటే ఒక పొలిటీషియన్ బయటికి వెళ్తే సమాజం చాలా చేంజ్ చేయాలి, అలాంటి వాళ్ళు తయారైనటువంటి యూనివర్సిటీ. మీరేమంటారు ఈ విషయంలో? ఉద్యమాలకు ఒక ఊతనిచ్చేటువంటి ఈ యూనివర్సిటీ అంటే ఒక నిధులు లేకపోవడాన్ని చాలా చూడవచ్చు, అదేవిధంగా లెక్చరర్స్ కూడా ప్రొఫెసర్స్ కూడా చాలా తక్కువ ఉన్నారు ఉండేదానికంటే. మీరు ఏమంటారు దీని పట్ల?
నిజమే, ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో పన్నెండు వందల అరవై ఎనిమిది పోస్టులు శాంక్షన్ పోస్టులు, కానీ ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళు మూడు వందల యాభై నాలుగు మందే పనిచేస్తున్నారు పర్మనెంటు. చాలా ఖాళీలు ఉన్నాయి, తొమ్మిది వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు వీసీలని రిక్రూట్మెంట్ చేశారు. వెంటనే వీసీలు ఎన్ని ఖాళీలు ఉన్నాయో యూనివర్సిటీలలో ఆ ఖాళీలను భర్తీ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇస్తే ఆ రిక్రూట్మెంటు జరిగి కొత్త ప్రొఫెసర్లు ఉద్యోగాల్లోకి వస్తే వాళ్ళు తమ నాలెడ్జ్ని విద్యార్థులకు అందిస్తారు. ఆ వైపుగా ప్రభుత్వం పనిచేయాలి. వెంటనే ముఖ్యమంత్రి గారు వీసీలతో సమావేశం పెట్టి వారు ఇప్పటి వరకు శాంక్షన్ అయిన పోస్టులు ఉన్నాయి. మా యూనివర్సిటీకి ఒక ఐదు వందల పోస్టులు శాంక్షన్ అయి ఉన్నాయి. ఐదు వందల పోస్టులకు ఇంకా రెండు వందల పోస్టులు మూడు వందల పోస్టులు అదనంగా ఇచ్చి రిక్రూట్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను.
కొత్త యూనివర్సిటీల గురించి ఏమంటారు? మామూలుగా సర్టిఫికేట్కు వరకే పరిమితమైన, అందులో నేర్పేది ఇంకా వేరే విషయాలు నేర్పడానికి ఆసక్తి కూడా చూపిస్తలేవు.
అదే ప్రైవేటు ప్రైవేటు విశ్వవిద్యాలయాలు యంత్రాలను తయారు చేస్తాయి, ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు మనుషులను తయారు చేస్తాయి. ఇక్కడ ఆలోచించే రక్త మాంసాలు ఉన్న మనుషులకి ఒక మంచి ఆలోచనను ఇన్ ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు, పబ్లిక్ యూనివర్సిటీలు రూపొందిస్తాయి. కానీ ప్రైవేట్ యూనివర్సిటీలు యంత్రాలను తయారు చేస్తాయి. ఇప్పుడు ఎట్లయితే ప్రైవేట్ జూనియర్ కాలేజీలు ఉన్నాయి కదా, జూనియర్ కాలేజీలు ఎంసెట్ పేరు మీద, లేకపోతే నీట్ పేరు మీద, జేఈ పేరు మీద పిల్లల్ని పదో తరగతి అయిపోయిన పిల్లల్ని తీసుకెళ్ళి కోచింగ్ ఇచ్చి వాళ్ళను బట్టి బట్టించి అట్లాంటి ఒక యంత్రాలు, ఇతర సమాజం పట్ల అవగాహన ఉండదు, మేధో వికాసం జరగదు, కేవలం బట్టి మైండ్లను తయారు చేసే పని వాళ్ళు చేస్తారు. సేమ్ ఆ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చేసిన ప్రైవేట్ జూనియర్ కాలేజ్ చేసినట్లే ప్రైవేట్ యూనివర్సిటీలు కూడా అదే పనిచేస్తాయి. కానీ ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు వాటి యొక్క బాధ్యత అంత మాత్రమే కాదు, ఇక్కడ మానవ వికాసాన్ని చెందే విధంగా తయారు చేస్తాయి, సమాజం పట్ల బాధ్యత కలిగిన పౌరులను తయారు చేస్తాయి. అట్లాంటి పౌరులను తయారు చేయడానికే ఈ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి కనుక ఖచ్చితంగా మనం వీటిని కాపాడుకోవాలని నేను ముందు చెప్పింది అదే. వీటిని కాపాడుకోకపోతే మనకు చాలా సమాజానికి నష్టం జరుగుతుంది, ప్రమాదం ఏర్పడుతుంది. ఓకే,
ఇంకొకటి నేను ఇంత మాట్లాడుతూ ఉంటే స్కాలర్స్ అంటే పిహెచ్డి స్కాలర్స్ కూడా వాళ్ళు స్టైఫండ్ ఇచ్చే పొజిషన్లో కూడా యూనివర్సిటీ లేకపోయింది. దానివల్ల ఇబ్బంది, ఎందుకంటే స్టైఫండ్ లేని విద్యార్థులు రీసెర్చ్ చేయడం ఇబ్బంది అవుతుంది. ఇంకా పీజీ విద్యార్థులైనా రీసెర్చ్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటిది ఈ యొక్క యూనివర్సిటీకి ఎంత ఫండ్స్ అవసరం అవుతుంది ఒక సంవత్సరానికి? మీరు గవర్నమెంట్కి ఇలాంటి ప్రణాళికలు పెట్టుతున్నారు?
నేనైతే ఇప్పటికీ చాలా సందర్భాల్లో మాట్లాడాను, వ్యాసాలు కూడా రాశాను. ఉస్మానియా యూనివర్సిటీకి ప్రభుత్వం ఒక వెయ్యి కోట్లు ఇవ్వాలని నేను కోరుతున్నా. ఇక్కడ ప్రతి నెలకి కేవలం జీతాలకే ఒక ముప్పై ముప్పై ఐదు కోట్లు ఖర్చు అవుతాయి కేవలం జీతాలకి నెలకి.
అంటే ఒక ముప్పై కోట్లు వేసుకున్న పన్నెండు ముళ్ళ ముప్పై ఆరు, మూడు వందల అరవై కోట్లు జీతాలకే ఖర్చు అవుతాయి ఓయూలో. కనుక విద్యార్థులకి ఫెలోషిప్స్ ఇవ్వాలన్నా, కొత్త బిల్డింగ్లు కట్టాలన్నా, మౌలిక వసతులు కల్పించాలన్నా, లైబ్రరీలో పుస్తకాలు కొనాలన్నా వీటన్నిటికీ డబ్బు కావాలి. డబ్బు లేకుండా ఎవరేం చేయగలిగేది లేదు. గత ఇరవై ఏండ్ల నుంచి ముప్పై ముప్పై ఇరవై ముప్పై ఏండ్ల నుంచి ఉస్మానియా యూనివర్సిటీకి నిధుల కోత జరిగింది గత ప్రభుత్వాలు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి నేను చేస్తున్న విజ్ఞప్తి మనం ఏంటంటే, ఒక వెయ్యి కోట్లు ఇవ్వండి, ఖాళీ ఉన్న పోస్టులను భర్తీ చేయండి. ఉస్మానియా యూనివర్సిటీ అద్భుతాలను సృష్టిస్తుంది. ఎందుకంటే మేధోపరమైన ఎందరో ప్రొఫెసర్లు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, ఇక్కడ వస్తున్న వాళ్ళు. వాళ్ళకి కొద్దిగా చేయూతనిస్తే వాళ్ళు ఎన్ని అద్భుతాలను సృష్టిస్తారు. ప్రైవేట్ యూనివర్సిటీలకి ధీటుగా, అమెరికాలో ఉన్న యూనివర్సిటీలకి ధీటుగా ఇక్కడ ప్రయోగాలు జరుగుతాయి. కనుక ప్రభుత్వం ఒక వెయ్యి కోట్లు ఇస్తే బాగుంటుందని కోరుతున్నాను.
ఇది కాసిం ప్రొఫెసర్ కాసిం చెప్తున్నటువంటి పరిస్థితి. నేను ఎంత పరిధి, నా పరిధి ఎంత ఉందో అంతవరకు నా యొక్క మార్పు మాత్రం కంపల్సరీ ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు మనతో పాటు.